ఒకసారి చంద్రబాబు నాయుడు గారి చరిత్రను కానీ చూస్తే గతంలో అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్రానికి పెట్టుబడుల వరదను ప్రవహిస్తున్నట్టుగా తీసుకొచ్చేస్తున్నట్టుగా ఆయన బినామీ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కానీ, ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆయన అనేక సందర్భాల్లో చేసినటువంటి పర్యటనలు కానీ ఒక్కసారి కానీ గమనించినట్లయితే 2014 నుంచి 19 మధ్య దాదాపు 150 కంపెనీలు ఈ రాష్ట్రానికి వచ్చేస్తున్నాయని, ఏవియేషన్ హబ్గా ఆంధ్ర మారిపోతుందని, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు క్యూ కడుతున్నాయని, ఇక్కడికి ఒలింపిక్స్ ని తీసుకొచ్చేసి నిర్వహిస్తానని, నోబెల్ బహుమతుల్ని వచ్చే విధంగా పిల్లల్ని ట్రైన్ చేస్తానని, బ్యాడ్మింటన్ క్రికెటర్కి నోబుల్ ఇస్తానని, అంటే ఈయన మాట్లాడినటువంటి మాటలు కానీ ఒక్కసారి మనం గమనిస్తే ప్రచారంలో ఎంత పిచ్చి బట్టి వ్యవహరిస్తాడో ప్రచారం కోసం ఇట్లే మనకు కనపడుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఎయిర్ బస్ వస్తుందని ఆ రోజు ఈనాడు పత్రిక 2018లో వచ్చిందా? ఎయిర్ బస్సు తెచ్చాడా? ఎక్కడన్నా ఎయిర్ బస్సును పెట్టాడా? రాష్ట్రానికి 150 సంస్థలు వచ్చేస్తున్నాయి, ఈనాడు పత్రిక రాసేస్తుంది టకా టక్. ఆయన చెప్పటమే ఆలస్యం, అచ్చేసేస్తాడు, అడ్డగోలుగా ప్రచారం చేసేస్తాడు ఈనాడు. అదేవిధంగా హైబ్రిడ్ క్లౌడ్ వచ్చేస్తుంది ఈ రాష్ట్రానికి, హైబ్రిడ్ క్లౌడ్ ఈ రాష్ట్రానికి వచ్చేస్తుంది, పెట్టుబడులు పెట్టేస్తున్నారు, వందల లక్షల వేల ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, పడిపోతున్నాయి. ఇక్కడే రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి ముందుకు వెళ్ళిపోతుంది, కోట్ల పెట్టుబడులతోటి కళకళలాడేస్తుంది అంటాడు. తీరా చూస్తే ఒకటంటే ఒకటి రాదు. రాష్ట్రానికి సౌదీ అరామ్కో, ఇంకా పెద్ద తాటికాయంత అక్షరాలతో ఆంధ్రాకి అలీబాబా వచ్చేసినట్టు, పెట్టుబడులు పెట్టేసినట్టు, ఉద్యోగాలు ఇచ్చేసినట్టు. ఇక ఇక్కడి నుంచి మనకి భద్రత, ఉద్యోగాల కల్పన ప్రభుత్వానిది అని చెప్పేస్తాడు. హ్యాపీగా ఏపీకి పెట్టుబడుల వరద అని ఇంకొక వార్తను రాసేస్తాడు. ఇవన్నీ కానీ ఒక్కసారి నెమరు వేసుకుంటే ఇవన్నీ ఊహాజనితమైనటువంటి ప్రచారాలు తప్ప పెట్టుబడులు సాధించటానికి కానే కాదు అనేది మాత్రం ఇవన్నీ ఉదాహరణలు మనం ఒక్కసారి గమనిస్తే ఇట్టే అర్థమైపోద్ది.